ఈరోజు మనం లోతు దుక్కులు ఎందుకు చేయాలో, ఎప్పుడు చేయాలో, అలాగే వాటి వల్ల మన భూమికి జరిగే ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. మనం పంటకాలంలో ఎన్నోసార్లు తడి ఆరకుండానే అంతర్సేద్యాలు చేసి ఉంటాం. అలాగే పలుమార్లు ట్రాక్టర్లను మందు కొట్టడానికి పొలాల్లో తిప్పుతూ ఉంటాము. అలాగే కోత సమయంలో మిషన్లు తిప్పి ఉంటాము. కాబట్టి భూమి లోపలి భాగంలో ఒక గట్టి పొర ఏర్పడుతుంది. అది మొక్కల వేర్లను పెరగనివ్వకుండా చేస్తుంది. అలాగే వర్షం నీటిని భూమిలోకి ఇంకనివ్వదు. అలాంటప్పుడు మనం నాగలితో 1 నుండి 1.5 అడుగు లోతుకు దుక్కులు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గట్టి పొరలు పగిలిపోతాయి. మట్టి పైనుండి కిందకి బాగా మిశ్రమం అవుతుంది. ఇలా చేయడం వల్ల మన పొలంలో పెరిగే మొక్కల వేర్లు బాగా లోతుగా పెరిగి పోషకాలను అందిపుచ్చుకునే సమర్థత ఏర్పడుతుంది. అలాగే అధిక వర్షాలు పడినప్పుడు నీరు ఇంకే శక్తి పెరగడం వల్ల నీరు నిలువ ఉండి వేరుకుళ్ళుడు లాంటి రోగాలు వచ్చే అవకాశాలు తక్కువ అవుతాయి. మనం లోతు దుక్కులు ఏప్రిల్, మే నెలలో చేసుకోవాలి. అప్పుడే మట్టి మంచి ఎండకు ఎండి చీడపీడల ఉధృతి తగ్గుతుంది. అలాగే భూమి ద్వారా సంక్రమించే రోగాలు కూడా తగ్గుతాయి. పత్తి పండించే రైతులకు ముఖ్యంగా లోతు దుక్కులు చేసుకోవడం చాలా ముఖ్యం. దానివల్ల అచేతన దశలో ఉన్న గులాబీ రంగు పురుగు జీవిత చక్రం విచ్ఛిన్నమవుతుంది. దాంతో గులాబీ రంగు పురుగు ఉధృతి కూడా తగ్గుతుంది. ఇలాంటి ఉపయోగకరమైన పద్ధతులను రైతులు ఖచ్చితంగా పాటించి మంచి లాభాలు సాధించాలని ఆశిస్తున్నాము.